నేను కోరుకునేది ఏంటంటే చిరంజీవి గారితో మీ సాంగ్ ఎప్పుడు? ఎందుకంటే మీ చిన్న చిన్న క్లిప్స్ చూసినప్పుడు అబ్బా అన్న పెద్ద సాంగ్ చేస్తే బాగుండు అనుకుంటాం. సో మెగాస్టార్తో ఎప్పుడు అన్న?
నాకు కూడా తెలియదు అన్న. I'm just waiting for the opportunity. Seriously చెప్తున్నా, నేను ఒక్కటే చెప్తాను, ఇప్పుడు కూడా బాస్కి పర్ఫెక్ట్గా కొరియోగ్రాఫ్ చేయగలిగేది మళ్ళీ లారెన్స్ మాస్టర్ తర్వాత సందీప్ మాస్టర్ పక్కా అవుతాడన్న. ఇది ఓవర్ కాన్ఫిడెన్స్ కాదు, నేను నిజంగా చెప్తున్నా. ఎందుకంటే నాకు ఈరోజు నేను ఇంత మంచిగా ఉన్నాను, ఇంత హ్యాపీయెస్ట్ పొజిషన్, ఒక మంచి పొజిషన్లో ఉన్నానంటే అది పరోక్షంగా తెలియకుండా బాస్ చిరంజీవి గారు. ఎందుకంటే తెలియకుండా చిరంజీవి గారి బాడీ లాంగ్వేజ్కి నేను బాగా కొరియోగ్రాఫ్ చేస్తాను. అది నా బాడీలో ఉంది. అది చిన్నప్పటి నుంచి ఆయన సినిమాలు చూసి ఇమిడిపోయింది, అది బాడీలోకి పరకాయ ప్రవేశం అయిపోయింది. సో ఆయనకి the best choreographer నేను 100% అవుతానన్న.
ఓకే. సో ఎందుకన్నా బ్రేక్ ఎందుకు వస్తుంది మీకు? బాస్కు బ్రేక్ ఎందుకు వస్తుంది?
బ్రేక్ ఏం లేదు, ఆయన నాకు వాయిస్ మెసేజ్లు పెట్టారు, అన్నీ పెట్టారు. ఇప్పుడు నేను కూడా ట్రై చేస్తున్నా, అనిల్ అన్న నాకు తెలుసు కాబట్టి నేను కూడా గట్టిగా ట్రై చేస్తున్నా. Let's see, hope for the best.
Okay.
చేయొచ్చు.
So big boss.